అందరికీ నమస్కారం. మిత్రులారా, కింద కూర్చుంటున్నారా మీరు? మర్చిపోయి చాలా కాలం అయిపోయింది సార్ అంటారా? కింద కూర్చుంటే వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటో నేను చెప్పాను, ఇంతకుముందు వీడియోలో చెప్పాను. ఆ సోఫాల మీద, చైర్ల మీద కూర్చోకపోతే చైర్ లెక్క అయిపోతారు మీరు కూడా అంతే. చైర్ ఎలా ఉంటుందో తెలుసు కదా, దాన్ని మడచలేము, కాళ్ళు ఇలాగే ఉంటాయి, మీ మోకాళ్ళు కూడా ఇలాగ ఉండి ఇలా ఉండిపోతారు, మీరు కూడా చైర్ లెక్క తయారవుతారు. కాబట్టి అందుకే కూర్చోవద్దని చెప్పాము. సరే, కింద కూర్చున్నప్పుడు ఒక జాగ్రత్త మీరు ఫాలో కావాలి. ఏంటో తెలుసా? డైరెక్ట్గా నేల మీద ఎప్పుడు కూర్చోవద్దు, ఒట్టి నేల మీద కూర్చోకూడదు. ఏదో ఒకటి మధ్యలో ఉండాలి, ఇన్సులేషన్ లాగా ఉండాలి. అంటే ఎప్పుడైనా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఏదో పని మీద కూర్చొని లేవడం అది వేరే. అలా కాకుండా మనం కింద కూర్చొని భోంచేయమని చెప్పాము. ఆ కూర్చున్నప్పుడు కానీ, పిల్లలు చదువుకునేటప్పుడు కింద కూర్చోవడం కానీ, మీ రోజులో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది కాబట్టి కింద కూర్చొని చాలామంది ల్యాప్టాప్లతో చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు కింద కూర్చొని చేస్తే ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏంటి అన్నీ చెప్పాం కదా మనం. సో వాళ్ళు కానీ, పూజ చేసుకునేటప్పుడు కానీ, రకరకాల ఏదైనా సరే మోర్ దాన్ 6 మినిట్స్ కన్నా ఎక్కువసేపు కింద కూర్చోవాల్సి వస్తే ఎట్టి పరిస్థితుల్లో డైరెక్ట్గా నేల మీద కూర్చో. మధ్యలో ఒక బెడ్షీట్ కానీ, లేకపోతే ఒక మ్యాట్ లాంటిది కానీ, చాప లాంటిది కానీ, పీట లాంటిది కానీ ఏదో ఒకటి వేసుకొని కూర్చోవాలి. ఎందుకు? దీనికి కూడా ఒక scientific reason. First of all, మన బాడీయే ఎలక్ట్రోమాగ్నెటిక్, మన బాడీలో ఎలక్ట్రోమాగ్నెటిక్ రేస్ పాస్ అవుతూ ఉంది. అతిపెద్ద ఎలక్ట్రోమాగ్నెటిక్ సోర్స్ వచ్చి అయస్కాంతం, పెద్ద అయస్కాంతం వచ్చి భూమి. మీరు భూమి మీద కూర్చుంటే డైరెక్ట్గా మీ బాడీలో ఉన్నటువంటి ఎనర్జీ లైన్స్ అంతా దాంట్లోకి వెళ్ళిపోతాయి. అంటే ఒక విధంగా చెప్పాలంటే మీ ఎనర్జీ అక్కడికి వెళ్తూ ఉంటుంది. దానివల్ల మీ రక్త ప్రసరణలో తేడా కనిపిస్తుంది. అంటే ఒక్కో చోట ఆగిపోవడం, ముఖ్యంగా చెప్పాలంటే తల కన్నా కూడా పాదాల దగ్గరకు వచ్చేసరికి బ్లడ్ ఫ్లో అనేది ఎక్కువ పెరుగుతుంది, అది ఎక్కువ లాగేసుకుంటూ ఉంటుంది భూమి. అలాగే నర్వ్స్ వీక్నెస్ అనేది తయారవుతుంది. అంటే పాదాల్లో ఉండేటువంటి, ముఖ్యంగా పాదాలు, మోకాళ్ళు, పిక్కలు, ఈ పిరుదుల దగ్గర ఉండేటువంటి నర్వ్స్ చాలా తొందరగా వీక్ అవుతాయి. ఎందుకంటే మీరు కూర్చున్నప్పుడు ఒత్తిడికి గురయ్యేది అవే. అందుకని అక్కడ ఉండేటువంటి బ్లడ్ సర్క్యులేషన్ అంతా అక్కడ స్టాగ్నేట్ కావడము, ప్లస్ ఉన్నటువంటి నర్వ్స్ అనేటివి ఎక్కువ ప్రభావానికి గురి కావడం వల్ల అక్కడ వీక్నెస్ తయారవుతుంది. అంటే అలా కూర్చున్న వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు రావడం ఒకటి, పాదాల్లో నొప్పి తయారు కావడం, కాళ్ళలో వీక్గా అనిపించడం, ఎనర్జీ లేకపోవడం అది, ప్లస్ అలాగే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోవడం, కొంతమందికి ఈ పిరుదుల దగ్గర చిన్న పుండులాగా పడడం కూడా గమనిస్తాం. స్కిన్ అనేది డ్రై అవుతుంది. డ్రై కావడం వల్ల అక్కడ ఒక ర్యాష్ లాంటిది కూడా తయారవుతుంది. కాబట్టి ఇది చేసినప్పుడు ఖచ్చితంగా భూమి మీద కూర్చున్నప్పుడు ఖచ్చితంగా మ్యాట్ వేసుకోండి. పీట వాడడం బెస్ట్ అంటారు. ఎందుకు పీట వాడతారంటే పీట కొంచెం హైట్ ఉంటుంది కాబట్టి దాని మీద కూర్చోవాలంటే చక్కగానే కూర్చోవాలి, ఇలా వంగి కూర్చోలేరు. సో ఇలా స్ట్రైట్గా కూర్చునేసరికి మీ స్పైన్ కర్వేచర్ కూడా ప్రాపర్గా మెయింటైన్ అవుతుంది. మనం పీట మీద కూర్చున్నాము అని చెప్పి ఒక కాన్షియస్ ఒకటి పనిచేస్తూ ఉంటుంది. బ్యాలెన్సింగ్, మీరు ఎక్కడైతే దీని మీద కూర్చున్నప్పుడు బ్యాలెన్సింగ్ చేస్తారో మీ మైండ్ బ్యాలెన్సింగ్ కూడా అవుతుంది. రైట్ బ్రెయిన్, లెఫ్ట్ బ్రెయిన్ రెండు బ్యాలెన్స్లో ఉంటాయి. ఎప్పుడు ప్రాపర్గా డెసిషన్ కూడా తీసుకోగలుగుతారు. కాబట్టి పీట లాంటిది వేసుకోవచ్చు. సరే పీట లాంటి నుంచి తెస్తాం ఈ రోజులు అంటే చాప వేసుకోండి, లేకపోతే మ్యాట్ వేసుకోండి. ఖచ్చితంగా మీరు కానీ కూర్చుంటే ఇది మాత్రం ఈ ఒక్క ప్రికాషన్ తీసుకోండి. చేస్తే మన బాడీలో ఉండేటువంటి ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ ఆ ఎనర్జీ అనేది తగ్గకుండా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తుంటే కావాలంటే అలా కూర్చున్న తర్వాత కొద్దిసేపు అయ్యేసరికి ఈ థైస్ దగ్గర, కాళ్ళ దగ్గర చెమటలు పడతాయి మీకు. అంటే రక్త ప్రసరణ అక్కడ పెరుగుతుంది, హీట్ అనేది ఎక్కువ జనరేట్ అవుతుంది. అలా డైరెక్ట్గా కూర్చున్న వాళ్ళకి మీకు అపానవాయువు అనేది అంటే యానస్ దగ్గర మీకు మజిల్ వీక్ అయిందంటే లైట్గా పైల్స్ లాంటివి కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. కింద కూర్చోమన్నాను కదా అని చెప్పి కొంచెం ఏదో ఆవేశం కూర్చుంటే ఇవి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ముందు వీడియోలో చెప్పలేదు, అందుకే మళ్ళీ దీనికోసం చెప్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా మధ్యలో ఏదో ఒకటి వేసుకొని కూర్చోండి. అందుకే ఆ రోజుల్లో కింద కూర్చునేటప్పుడు, దేవుడి దగ్గర కూర్చునేటప్పుడు కింద ఏదో ఒకటి వేసుకోవాలని చెప్తారు. ఎందుకంటే ఎందుకు చెప్పండి? దేవుడి ముందు కూర్చున్నప్పుడు చాపేసుకొని కూర్చోవాలి, లేకపోతే ఏదో ఒక ఆసనం వేసుకొని కూర్చోవాలని చెప్తారు. ఎందుకు? ఎందుకంటే దేవుడు అదంతా ఏదో దాని మీద కాదు, యాక్చువల్గా దాని వెనుక ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్ ఇది. ఎక్కువసేపు దేవుడి దగ్గర దాంట్లో మైమర్చిపోతాయని చెప్పి తీర్థం ఇస్తారు. తీర్థం ఇవ్వడం వల్ల బాడీ కూల్ కూడా అవుతూ ఉంటుంది. అక్కడ కర్పూరం వెలిగిస్తారు, అది కాస్త మీకు అరోమా థెరపీ లాగా చేసి మీ నర్వస్ సిస్టమ్ రిలాక్స్ చేస్తూ ఉంటుంది. సాంబ్రాణి కడ్డీలు, అగరబత్తీలు, వాటిలో కూడా ఇంతకుముందు హెర్బ్స్, ఇప్పుడు దరిద్రాలు వస్తున్నాయి, దాన్ని వదిలేయండి. ఇప్పుడు గురించి నేను మాట్లాడట్లేదు, అసలు యాక్చువల్గా దీని వెనక ఉన్నటువంటి రీజన్ ఏంటి అనేది సైంటిఫిక్ రీజన్ మీకు చెప్తున్నా. కాబట్టి మిత్రులారా, కింద కూర్చోవాలని మీరు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి వేసుకొని కూర్చో. అందుకే మనం యోగా కూడా అదే చెప్తాం, యోగా చేసేటప్పుడు కూడా మ్యాట్ వేసుకొని చేయాలంటాం. ఎందుకంటే యోగా చేసేటప్పుడు బాడీలో కొత్త ఎనర్జీ తయారవుతుంది. మీరు డైరెక్ట్గా నేల మీద చేస్తే భూమి పీల్చేసుకుంటుంది, యోగా వల్ల ప్రయోజనం మీకు రాదు. అందుకే డైరెక్ట్గా, అంటే ఒక విధంగా చెప్పాలంటే యోగా చేసేటప్పుడు మీరు భూమి కన్నా ఎక్కువ పవర్ఫుల్ అవుతారు, అప్పుడు బాడీ ఎనర్జీ దానికి పోతుంది. అందుకని ఆ చేసే ప్రయోజనం మీకు రావాలంటే ఖచ్చితంగా మ్యాట్ వేసుకొని చేయాలని చెప్తారు. కాబట్టి ఈ ఒక్క ప్రికాషన్ కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, హెల్తీగా ఉండండి. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.